హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు ఒకటి మనం మైసూర్పాక్ చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం పల్లీలతో చేసేది, జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. అంత ఈజీ ఉంటుంది చేసుకున్నాడైతే. జ్యూసీగా చాలా బాగుంటుంది. సేమ్ మన మైసూర్పాక్ లాగానే ఉంటుంది. కానీ ఇది పల్లీలతోటి మీకు ఇప్పుడు చేసి చూపిస్తా, చాలా బాగుంటుందండి. ఇలా ఓసారి మీరు తప్పక చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు చూద్దాం, మనం అప్పుడప్పుడు చేసి పెట్టచ్చు. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. అంటే ఏదన్నా ఒక కప్పు మెదరింగ్ ఉంచుకోండి. ఒక కప్పు పల్లీలు వీటిని దోరగా కొంచెం పై పొట్టు ఊడిసేదాకా మనం వీటిని వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించుకున్నాక ఒక ప్లేట్లకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అంటే మనం ఏ కప్పుతోటి పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి శనగపిండి వేసుకోవాలి. దాన్ని సుతం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేయకూడదు, అట్టేనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని సుతం మంచి వాసన వచ్చేదాకా, అన్న నుంచి వాసన వచ్చేదాకా వేంపుకొని దాన్ని పక్కకు పెట్టుకుందాం. స్టవ్ ఆపుకొని ఇప్పుడు పల్లీలు పొట్టు తీసుకున్నాం కదా, దాన్ని మిక్సీలో వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అదిటిని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి. అంటే మనకు పలక అన్నది ఉండకూడదు, మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం శనగపిండి వేంపుకున్నాం కదా, అదే ప్లేట్లోకి ఈ దీనితో పల్లీల పొడిసుతో వేసుకోవాలి. చూడండి, అదంతా అందులో వేసుకున్నాక మనం అదంతా పిండి కలిసేటట్టు మనం కలుపుకోవాలి. అట్లా చూడండి, అదంతా ఒకసారి రెండు కలిసేదాకా కలుపుకొని ఇప్పుడు మనం ఒక ఏ కప్పుతోటి మనం పల్లీలును శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు దాకా నెయ్యిని తీసుకోండి. నెయ్యి అన్నది కరిగించుకోండి. కొంచెం వేడి చేసి వేసుకుంటే మనకు నెయ్యి అన్నది కరుగుతుంది, చక్కగా పిండికి కలుపుతుంది. అందు గురించే కొంచెం కరిగించుకుంటే, కొంచెం వేడి చేసుకుంటే నెయ్యి అన్నది కరుగుతుంది. పిండిలో వేసుకొని అట్లా అదంతా పిసుక్కోవాలి. పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ప్లేట్కి అంతా నెయ్యి అంతా పూసుకోవాలి. అంటే నెయ్యి అంతా మనం ప్లేట్కి అంతా అప్లై చేసుకొని దాని ప్లేట్ని పక్కకు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మళ్ళీ అదే కడాయి తీసుకొని అందులో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. మనం ఏ కప్పుతోటి పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. చూడండి, మనకు చక్కెర కరిగేదాకా దాన్ని కలుపుకోవాలి. చక్కెర మనకు కరిగి 2-3 పొంగులు వచ్చిందంటే కొంచెం చిక్కి చిక్కిగా అవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆపుకోవాలి. చూడండి, అట్లా కావాలి. అట్లా అయినాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. అట్లా అంటే స్టవ్ అన్నది చిమ్ములో ఉంచుకొని మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నది అందులో వేసుకోవాలి.
చూడండి, చక్కెర సిరప్లో మనం కలిపి పెట్టుకున్న పిండి వేసుకొని దాన్ని అంతా కలుపుకుంటూ ఉండాలి. అదంతా మనకు పానకంలో కరిగి దగ్గరకు వచ్చేదాకా దాన్ని అన్నది ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి. ఇప్పుడు ఒక స్పూను ఇలాక్షి పొడి వేసుకోవాలి. వేసుకున్నాక దాన్ని ఇక కలుపుతూనే ఉండాలి. అది పూర్తిగా దగ్గర పడేదాకా దాన్ని కలుపుతూనే ఉండాలి. అది మనకు కొంచెం ఆపిందంటే అది అడగంటుకుంటుంది. అందు గురించి దాన్ని కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని. అది చాలాసేపు ఏం పట్టదండి, ఒక 2-3 నిమిషాలకే మనకు మొత్తం దగ్గర పడుతుంది తొందరనే. చూడండి, అట్లా వచ్చింది కదా దగ్గరికి. మనకు చేత తీసుకుంటే కొంచెం ముద్దలాగా వచ్చిందంటే దాన్ని స్టవ్ ఆపుకోవచ్చు. చూడండి, అట్లా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లకు తీసుకోవాలి. ప్లేట్లో అదంతా వేసుకొని అదంతా ప్లేట్కంతా దాన్ని ఈవెన్గా సర్దుకోవాలి. చూడండి, బ్యాచిలర్ తోటి అదంతా ఈవెన్గా అట్లా అనుకుంటే మనకు కట్ చేసేటప్పుడు చక్కగా వస్తుంది. చూడండి, దాన్ని అంతా అట్లా పెట్ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక గంట సేపు చల్లారించుకోవాలి. గంట కానీ 2 గంటలు కానీ చల్లారేదాకా. చల్లారినాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. అంటే మీకు నచ్చిన డిజైన్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని మనం పీసెస్ లెక్క తీసుకున్నాడండి. చాలా బాగా వస్తాయి అచ్చుడుతో. టేస్ట్ అయితే సేమ్ మనకు మైసూర్పాక్ లాగానే ఉంటుంది, అంత బాగుంటుందండి. మనకు జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పిల్లలు ఏదన్నా స్వీట్ అడిగినా ఎవరన్నా ఇంటికి వచ్చినా చేసి పెట్టచ్చు. చూడండి ఎంత బాగుందో. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయండి. ఇట్లయితే ట్రై చేయండి ఒకసారి, మీకు ఇస్తే బాగా నచ్చుతాయి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు, అంత బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి.